Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో నేను మీకు ఇన్స్టెంట్ కోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా మనం కోవా చేసుకోవాలి అనుకుంటే మినిమం వన్ అవర్ వరకు పడుతుంది. ఇక్కడ అదేం లేదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఐదు నిమిషాలు అయిపోతుంది కదా. ఈ పాలకోవా ఏం రుచిగా ఉంటుంది అనుకోకండి, టేస్ట్లో ఏమాత్రం తగ్గదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి రెండు స్పూన్ల నెయ్యి, అరకప్పు పాలు, ఒక కప్పు మిల్క్ పౌడర్, పావు కప్పు షుగర్ పౌడర్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. ఇక్కడ నేను చెప్పే కొలతలన్నీ ఒకటే కప్పుతో చెప్తున్నానండి, సేమ్ కొలతలు ఫాలో అవ్వండి మీరు కూడా. ఇంటికి ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏం స్వీట్ చేయాలి అని ఆలోచించకుండా ఇలా కోవా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలుపుకోండి. మిల్క్ పౌడర్ అంతా ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసి బాగా కలుపుకుందాం. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటేస్తుంది. మనం వన్ అవర్ పాటు పాలు మరిగించి చేసే కోవా ఏమో పూస పూసగా వస్తుంది. ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే కోవా ఏమో కొంచెం స్మూత్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం సేమ్ టేస్ట్ వస్తుంది. చూడండి, ఒక ఐదు నిమిషాలకు కోవా బాగా దగ్గర పడింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కోవాను ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కోవా కంప్లీట్గా చల్లారిపోయిందండి. మీరు ఇలాగైనా తినేయచ్చు, లేదంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న కోవా బిళ్ళల్లాగైనా చేసుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వేలుతో ఇలా కొంచెం ప్రెస్ చేశారంటే కోవా బిళ్ళలు రెడీ అయిపోతాయి. మిగతావి కూడా మీకు నచ్చితే అన్నీ ఇలానే చేసుకోండి. నేనైతే అన్నీ ఇలానే చేసుకుంటున్నాను. చూడండి, ఇన్స్టెంట్ కోవా జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.